Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భైరవి అయితే తను పెళ్ళికి ఏ ఇల్లు అయితే డబ్బిచ్చి రెంట్కి తీసుకుంటుందో అదే ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది. వాళ్ళు మాత్రం చూడు, మొన్న నీకు చాలా తక్కువ రెంట్కి ఇచ్చాం, ఈసారి మాత్రం అట్లా తక్కువ రెంట్ ఇస్తానంటే వీలు కుదరదు. నువ్వు మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడతావు, కానీ డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రం అందులో తగ్గించిస్తావు అని చెప్పి ఇక ఆ ఓనర్ అయితే భైరవితో పోట్లాడుతూ ఉండగా ఇంతలో తన భర్త అక్కడికి వస్తాడు. ఆవిడగారండి, కొంపలు అంటుకునేలా ఉన్నాయండి అని అంటూ ఉంటే, ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంటే, ఏమైందా, రామరాజు గారి రెండో కోడలు నన్ను చూసేసింది అని అంటుంటే ఒక్కసారిగా భైరవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి, మిమ్మల్ని చూడడం ఏంటి అని అంటుంటే, అవును, మన అమ్మడికి ఈరోజు నల్ల పూసలు మార్చే కార్యక్రమం ఉంది కదా, దానికోసం త్వరగా వ్యాపారం పూర్తి చేసుకుని ఇంటికి రావాలని సెంటర్లో బండి పెట్టాను. అదే టైంలో అట్నుంచి రామరాజుకు రెండో కొడుకు కోడలు ఇద్దరు కూడా బండి మీద వెళ్ళారండి, వాళ్ళిద్దరూ నన్ను చూసేశారండి అని చెప్పడంతో ఒక్కసారిగా భైరవి ఎంత పని చేశావు నిన్ను అని చెప్పి ఇక చెయ్యెత్తుతుంది. ఆవిడగారండి, వాళ్ళిప్పుడు మన ఇంటికే వస్తున్నారు, ఇక్కడ మనం ఉన్నామో లేదో చెక్ చేయాలని అని అంటుంటే, అయిపోయింది, అంతా అయిపోయింది, ఎంతో కష్టపడి అమ్మడిని ఆ ఇంటికి కోడలిగా చేశాను, కానీ నువ్విలా అన్నీ చెడగొట్టేస్తున్నావు అని చెప్పి ఇక తన భర్తని అరుస్తుంటే, ఆవిడగారండి ఇప్పుడు మాట్లాడుకుని గొడవలు పడే టైం కాదు, ఆవిడ వచ్చేస్తుంది అని చెప్పడంతో ఇక భైరవైతే, చూడండి మీకు దండం పెడతాను, మీరు ఎంత కావాలంటే అంత ఇస్తాను, ఈసారి అస్సలు డబ్బులు తగ్గించను అని చెప్పి అతనికి డబ్బిచ్చి ఆ ఇంటికి వెళ్తుంది. ఇక లోపల వాళ్ళిద్దరూ ఎప్పట్లాగానే ఆ బట్టలు వేసుకుని రెడీ అయి ఉంటారు. ఇంతలో నర్మదా అలాగే సాగర్ ఇద్దరు కూడా అదే ఇంటికి వస్తారు. ఇక సాగర్ అయితే, చెప్పాను కదా ఫైనాన్స్ చేస్తారు వాళ్ళ నాన్నగారని, కానీ వినకుండా నువ్వు లేనిపోని అనుమానాలు పెట్టి నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు, వాళ్ళిప్పుడు మన ఇద్దరిని చూస్తే ఏమనుకుంటారో ఏంటో అని అంటుంటే, ఏమీ అనుకోరు, ముందు మీరు లోపలికి రండి అని చెప్పి నర్మదా అయితే సాగర్ని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఇంతలో శ్రీవల్లి తండ్రి ఫోన్ మాట్లాడుతూ, ఏవయ్యా నీకు డబ్బులిచ్చి ఎన్నాళ్ళైంది, త్వరగా వడ్డీ పంపిస్తావా లేకపోతే అసలే ఇస్తావా అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ బయటికి వస్తూ ఉంటాడు. అలా బయటికి వస్తున్న శ్రీవల్లి తండ్రిని చూసి సాగర్, అదిగో చెప్పాను కదా ఆయన ఫైనాన్స్ చేస్తారని, అదిగో ఎవరో డబ్బులు ఇవ్వలేదని ఎట్లా మాట్లాడుతున్నాడో చూడు, ఇప్పుడు కనుక మనం ఆయన ఇడ్లీ వ్యాపారం చేస్తున్నాడని ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే తరువాత మనల్ని ఎలా చూస్తారో తెలుసా? నాకు తెలుసు నర్మదా, మొదటి నుంచి నీకు ఈ సంబంధం ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ నువ్వు మరి ఇంతలా ఆలోచిస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక సాగర్ అయితే నర్మదని విసుక్కుంటుంటే, లేదండి లేదు, నేను చూశానండి, ఏదో జరుగుతుంది వీళ్ళు అని అంటుంటే, చూడు నర్మద, వాళ్ళు చూడకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి రా అని చెప్పి ఇక నర్మద చెయ్యి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన మరుక్షణం భైరవి అయితే, అమ్మయ్యా వాళ్ళు వెళ్ళిపోయారు, ఏవయ్యా ఇప్పుడే చెప్తున్నాను గుర్తెట్టుకో, ఇంకొకసారి వాళ్ళు తిరిగే ఏరియా కాకుండా వాళ్ళు లేని ఏరియా చూసుకుని అక్కడ నీ వ్యాపారాన్ని అమ్ము. అయినా నీకెన్నిసార్లు చెప్పాలి మొహానికి మాస్క్ పెట్టుకోమని అని చెప్పడంతో దానికి ఇక తన భర్త అయితే, ఈ ఆవిడగారండి అది ఎట్టుకుంటే నాకు ఊపిరి ఆడట్లేదు, అందుకే ఎట్టుకోలేదు, అయినా అది పెరిగిపోతున్నది, అమ్మి బయలుదేరిందో లేదో అడుగు అని చెప్పడంతో ఇక వెంటనే భైరవి శ్రీవల్లికి కాల్ చేస్తుంది. శ్రీవల్లి, అమ్మా వచ్చేస్తున్నామమ్మా అని అంటుంటే, చూడమ్మడు నీకోసం ఈ ఇంటికి ఈరోజు అద్దె ఎక్కువిచ్చి మరీ తీసుకున్నాను, మీరు త్వరగా వచ్చి ఆ నల్ల పూసల కార్యక్రమం పూర్తి చేసేసి నువ్వు తెచ్చిన నగలు నాకు అప్పగించేసి తొందరగా వెళ్ళిపోవాలి, ఇప్పుడే చెప్తున్నాను, తరువాత ఈ అద్దె ఎక్కువైతే తట్టుకోలేము అని చెప్పడంతో ఆ మాట విన్నా అమ్మోయ్ ఇదిగో బయలుదేరుతున్నాము అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే కాల్ కట్ చేస్తుంది. ఇంకా అందరూ కూడా శ్రీవల్లి పుట్టింటికైతే బయలుదేరతారు. ఇక ధీరజ్ అయితే ప్రేమతో, చూడు ప్రేమ అక్కడ నువ్వు అని అంటుంటే, నాకు తెలుసు ఎక్కడ ఎలా ఉండాలో, నువ్వే కాస్త జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకో అని చెప్పి ఇక ధీరజ్కి చెప్తుంది. ధీరజ్ అయితే, ఏంటి నువ్వు నాకు చెప్తున్నావా అని చెప్పి ఇద్దరు కూడా మళ్ళీ కొట్లాడుకోవడం మొదలు పెడతారు. అది చూసిన వేదవతి, అబ్బబ్బబ్బా ఆగండర్రా, కనీసం ఈ కాసేపన్నా మీరు గొడవ పడకుండా ఉండలేరా, అయినా మీ నాన్నగారు వస్తే ఇట్లాంటి గొడవలేమీ ఉండేవి కాదేమో అని అంటుంటే ఇక చందు నవ్వుతూ, లేదులేమ్మా వాడి గురించి మనకి తెలిసిందే కదా అని చెప్పి ఇక చందు కవర్ చేస్తాడు. ఇంకా భైరవి దగ్గరికి రానే వస్తారు. భైరవి హారతి పట్టుకుని వాళ్ళకి హారతినిచ్చి లోపలికి తీసుకొస్తుంది. ఇంకా ఇల్లంతా చూసిన ప్రేమ అయితే, అదేంటి ఇల్లంతా ఇలా పువ్వులతో డెకరేట్ చేశారు అని అంటుంటే, అదిగో అమ్మాయి ఇదిగో అమ్మాయి, అదేంటి అట్టా మాట్లాడుతున్నావు, ఈరోజు నా కూతురికి 16 రోజుల పండగ, నల్లపూసలు మార్చే కార్యక్రమం ఉంది, మరి అది మాకు పండగే కదా, అయినా ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు, నువ్వు కూడా, నీకు కూడా పెళ్ళయింది కదా, నువ్వు కూడా నల్లపూసలు మార్చుకునేటప్పుడు నీ పుట్టింటి వాళ్ళు ఇట్లాంటి ఏర్పాట్లేమీ చెయ్యలేదా ఏంటి అని చెప్పి ఇక భైరవి అయితే ప్రేమని అడుగుతుంది. ఒక్కసారిగా ప్రేమకి నోటి నుంచి మాట రాదు. ఇంకా వేదవతి అయితే భైరవి అన్న మాటలకి కాస్త బాధపడుతుంది. ఇంకా వెంటనే అక్కడే ఉన్న శ్రీవల్లి, అమ్మోయ్ నువ్వు అనవసరంగా లేనిపోనివన్నీ మాట్లాడి మా సెల్లాయిని బాధ పెట్టేస్తున్నావు. అసలు మా సెల్లాయి మా మరిది గారిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. మరి పుట్టింటోళ్ళు తనని దూరం పెట్టారని పెళ్లిలోనే చూసావు కదమ్మా. పెళ్ళప్పుడు బాని పీటల మీద నుంచి తీసుకుపోయారు అని చెప్పి ఇక శ్రీవల్లి చెప్పడంతో, అవునవును నువ్వు చెప్పింది నిజమే, అల్లుడు గారిని పెళ్లి పీటల మీద నుంచి తీసుకుపోయింది వీళ్ళన్నయ్యే కదా. అయినా అదేంటమ్మాయి అట్టాంటి పాడబుద్ధులు, పెళ్ళైన పెళ్లి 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 కాబోయే పెళ్లి కొడుకుని పీటల మీద నుంచి తీసుకెళ్ళిపోవడం, అంతగా నీ మీద పగుంటే ఇదిగో నీ భర్తను తీసుకెళ్లాల్సింది అని చెప్పి ఇక భైరవి అయితే ప్రేమ మనసు బాధపడేలా మాట్లాడుతుంది. ఒక్కసారిగా వేదవతి, వదిన గారు ముహూర్తం లేట్ అయిపోతుంది, ముందు నల్ల పూసలు మార్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి, అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఇక వేదవతి అయితే అక్కడి నుంచి టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. ప్రేమ మాత్రం ఇంకా భైరవన్న మాటలకి చాలా బాధపడుతూ పక్కకు వెళ్తుంది. ఇంతలో ధీరజ్ ప్రేమ దగ్గరకు వచ్చి, ఏంటి ఆవిడన్న మాటలకి బాధపడుతున్నావా అని అంటుంటే, మరి బాధపడకపోతే సంతోషంతో ఎగురి గంతులేయమంటావా? ఇప్పుడు కూడా చెప్తావా ఆవిడ పెళ్లి టైంలో పెళ్లి ఆగిపోతుందన్న టెన్షన్లో అట్లా మాట్లాడిందని చెప్తావా? చూడు, అది జరిగిపోయి ఈ రోజుకి 16 రోజులైంది, కానీ నువ్వింకా వాళ్ళు అదే విషయం గురించి బాధపడుతున్నారని మాత్రం చెప్పి నన్ను మభ్యపెట్టకు అని చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతే ధీరజ్, నాకు తెలుసు ప్రేమ, నీ మనసు ఎంతలా బాధపడుతుందో నాకు తెలుసు, కానీ ఏం చేస్తాం, వాళ్ళ బాధని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేం, వాళ్ళు లేదన్నా సరే పడాలి అని చెప్పి ఇక ధీరజ్ తన మనసులో అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇటు చూస్తే రామరాజైతే రైస్ మిల్లులో అర్జెంటుగా వెళ్ళవలసిన లోడుల్ని ఎత్తిస్తూ ఉంటాడు. అనుకోకుండా ఒక పెద్దాయన అక్కడికైతే వస్తాడు. ఆయనైతే నమస్కారం రామరాజు గారు అని చెప్పడంతో ఇక రామరాజు అయితే మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పి రామరాజు మాట్లాడుతూ ఉంటే ఇక ఆయన, నేనండి వడ్డీ వ్యాపారాలు చేసుకునే సత్యాన్ని అని అంటుంటే, ఆ సత్యం, నీకు పేరులోనే సత్యముంది, కానీ నువ్వు చేసే వ్యాపారంలో లేదని నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారు, నువ్వే కదా అని అంటుంటే, అయ్యా అది వాళ్ళ నమ్మకం, కానీ నేను వ్యాపారాన్ని న్యాయంగా చేస్తాను అని చెప్పి సత్యం మాట్లాడుతూ ఉంటే, అవును ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏమన్నా రైస్ బ్యాగ్ కావాలా అని అంటుంటే, అది కాదు సార్, మీతో కాస్త మాట్లాడాలని వచ్చాను అని చెబుతూ ఉంటే ఇక ఇంతలో సాగర్ నానా నానా అనుకుంటూ లోపలికైతే వస్తాడు. ఇతను అని అడగడంతో వీడు నా రెండో కొడుకు అని చెప్పి సాగర్ని పరిచయం చేస్తాడు. ఓ ఇతను రెండో కొడుకా, అయితే పెద్ద కొడుకు చంద్రశేఖర అండి అని అడగడంతో ఒక్కసారిగా రామరాజు అలాగే సాగర్ ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. అవును, నా పెద్ద కొడుకు పేరు చంద్రశేఖర్, మీకెలా తెలుసు అని అంటుంటే, ఏం లేదులే సార్, నాకు బాగా తెలుసు, మీతో చిన్న పని పడి వచ్చాను, కానీ ఇప్పుడు మీరు వినడానికి సిద్ధంగా లేరని అర్థమవుతుంది, బాగా బిజీగా ఉన్నట్టున్నారు అని చెప్పి రైస్ మిల్ అంతా చుట్టూ చూస్తాడు. ఇక రామరాజు అయితే, ఏయ్ అసలు నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు, అయినా నువ్వెందుకు నా రైస్ మిల్ మొత్తాన్ని అట్లా చూస్తున్నావు అని అంటుంటే, అదేం లేదులేండి సారు, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ఇక అతనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాగర్ అయితే రామరాజుతో, నాన్న అసలు వాడినెందుకు లోపలికి రానిచ్చారు, వాడు ఎట్లాంటి వాడో మీకు తెలుసా అని అంటుంటే, చూడు సాగర్, వాడు ఎట్లాంటి వాడైతే మనకెందుకు, మనల్ని గౌరవించాడు, నోరారా పలకరించాడు, మరి మనం కూడా వాళ్ళని అంతే గౌరవంగా చూడాలి కదా అని చెప్పి రామరాజైతే సాగర్తో చెప్పి ఇక వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. ఇంకా ఈ సత్యమైతే బయటికి వచ్చి ఇంకా చందుకి కాల్ చేస్తాడు. చందు ఆ వడ్డీ వ్యాపారి ఫోన్ చూసి కంగారు పడుతూ గబగబా బయటికి వస్తాడు. ఇక వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని అంటుంటే, చూడు బాబు, నువ్వు పెళ్ళికి తీసుకున్న డబ్బులు 10 రోజులు గడిబడిగావు, 10 రోజులు కాస్త 20 రోజులు చేసావు. నీ పెళ్ళై ఈ రోజుకి 16 రోజులైంది, కానీ నీకు ఆ డబ్బులు 4 రోజులు ముందే ఇచ్చాను, అంటే ఈ రోజుకి 20 రోజులు. మరి ఈ రోజైనా డబ్బులు అలాగే దాని వడ్డీ మొత్తం తెచ్చిస్తావా అని అడగడంతో దానికి చందు, సార్ ఈరోజు నాది 16 రోజుల పండగ జరుగుతుంది, ఇప్పుడు మా అత్తయ్య గారింట్లోనే ఉన్నాను, ఈరోజు నేను వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గర ఆ డబ్బు తీసుకుని రేపు తీసుకొచ్చి మీకు ఆ డబ్బు ఇస్తాను అని చెప్పి చందు మాట్లాడుతూ ఉంటే చందు మాటలకి అతనైతే, ఓ అవునా, సరే సరే పర్వాలేదు, రేపు ఏ టైం అయినా పర్వాలేదు, నేను ఇంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, మీరు ఆ వడ్డీతో కలిపి తీసుకురండి, నేను కూడా ఇప్పుడే అలా నడుచుకుంటూ మీ రైస్ మిల్ దాకా వెళ్ళొచ్చాను, అక్కడ మీ నాన్నగారిని చూశాను, మీ నాన్నగారితో మాట్లాడొచ్చాను అని అంటుంటే చందు కంగారు పడుతూ ఏంటి అని అంటుంటే, కంగారు పడకు బాబు, నేనేమి నువ్వు తీసుకున్న డబ్బుల గురించి మాట్లాడలేదు, ఎంతైనా నేను కూడా నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా, నువ్వు 10 రోజులది 20 రోజులు చేసావు, పైగా తీసుకున్న డబ్బు గురించి ఎవ్వరికీ చెప్పకూడదన్నావు, మరి నేను నా జాగ్రత్తల్లో నేనుండకపోతే తరువాత అని అంటుంటే, చూడండి సార్, నేను రామరాజు గారి పెద్ద కొడుకుని, రామరాజు గారంటే ఎంత పేరున్నవారో మీకు తెలీదా? మరి వాళ్ళ కొడుకుగా నేను కూడా అని అంటుంటే, చూడు బాబు, ఎవరైనా వాళ్ళ గొప్పలు చెప్పుకోవాలంటే ఇదిగో ఇట్లానే మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళు చేయవలసిన పనులు పూర్తి చేసిన తర్వాత వాళ్ళ గొప్పల్ని నలుగురు చెప్పుకోవాలి. సరే సరే, ముందు నా డబ్బు ఏర్పాట్లు చూడండి అని చెప్పి అతనైతే కాస్త ర్యాష్గా మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. చందు ఏంటి ఈయన చూస్తే ఇట్లా మాట్లాడుతున్నాడు, వల్లి వల్ల అమ్మ నాన్న ఏమో డబ్బు ప్రస్తావన తీసుకురావట్లేదు, ఇప్పుడు దీని గురించి ఎవరితో మాట్లాడను అని చెప్పి చందు తనలో తను ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూస్తే శ్రీవల్లిని పక్కకి తీసుకెళ్లి భైరవి అయితే, ఇదిగో అమ్మడు నగలన్నీ తెచ్చేసావా అని అంటుంటే, అమ్మోయ్ ఎంతో కష్టపడి ఎవ్వరికంటా పడకుండా నగలన్నీ తీసుకొచ్చేసాను, ఇవి గిల్టు నగలని ఎక్కడ బయటపడతాయని ఇంతవరకు నా గుండె ధనధన కొట్టుకుంది, నీ చేతికి ఇచ్చేశాను కదా, ఇప్పుడు నాకు హాయిగా ఉంది అని అంటుంటే, చూడమ్మడు, నేను ఎన్నో అబద్ధాలాడి ఎన్నో మోసాలు చేసి ఆ ఇంటికి చాలా కష్టపడి కోడల్ని చేశాను. ఇక నుంచి ఆ ఇంట్లో నీ కాపురాన్ని చక్కదిద్దుకునే బాధ్యత నీదే, ఏం చేస్తావో తెలీదు, అందరినీ నీ గుప్పెట్లో పెట్టుకోవాలి అని చెప్పి ఇద్దరు కూడా వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ ప్రేమ కనిపిస్తుంది. ఒక్కసారిగా ప్రేమని చూసి ఇద్దరు కంగారు పడతారు. ఇక భైరవి అయితే, అమ్మడు నీ తోటికోళ్ళు ఈనేసిందంటావా అని అంటూ ఉంటే ఒక్కసారిగా శ్రీవల్లి అయితే, ఏమోనమ్మోయ్ నాకు కూడా మా చెల్లాయిని చూస్తుంటే మొత్తం ఈనేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా శ్రీవల్లి కూడా ప్రేమ గురించి మాట్లాడుతుంది. ఇక ప్రేమ అయితే అక్కడికి వెళ్ళి, ఏమండి పంతులు గారు వచ్చేసారంట, అత్తయ్య గారు మిమ్మల్ని శ్రీవల్లక్కని రమ్మని పిలుస్తున్నారు అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఇదిగో అమ్మాయి అమ్మడు, ఈ అమ్మాయి వాలకం చూస్తుంటే మనం మాట్లాడుకున్నవన్నీ ఈనేసినట్టుగా అనిపిస్తుందే అని అంటుంటే, అమ్మా ఒకవేళ నిజంగానే తను వినేసి ఉంటే ఇక్కడే మన గురించి అడుగుండేది కదా అని అంటుంటే, ఏమో ఈ విషయాన్ని తీసుకెళ్ళి మీ మావయ్య గారితో చెప్పినా చెప్తుంది, కూతంతా ఆ అమ్మాయి దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక భైరవి అయితే శ్రీవల్లికి నచ్చ చెప్పి అక్కడి నుంచి తీసుకొస్తుంది. శ్రీవల్లి మనసులో ప్రేమకి ఏమన్నా నిజం తెలిసిందేమోనని కాస్త భయపడుతూ ఉంటుంది. ఇంకా నల్ల పూసల కార్యక్రమం పూర్తయిన తర్వాత ఇంకా చందు అయితే శ్రీవల్లి దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. శ్రీవల్లి అయితే, ఏంటి బా ఇట్టా ఉన్నాడు అని చెప్పి, బా ఏమైంది ఇట్టా ఉన్నావు అని అడగడంతో, చూడు శ్రీవల్లి నీతో కాస్త మాట్లాడాలి అని అంటుంటే ఇక శ్రీవల్లి సిగ్గుపడుతూ, పోబా నాకు సిగ్గేస్తుంది అని అంటుంటే, అయ్యో శ్రీవల్లి నువ్వనుకున్నట్టు అదేం కాదు, ఒక్కసారి నీతో మాట్లాడాలి అని చెప్పి ఇక శ్రీవల్లిని చెయ్యి పట్టుకుని పక్కకైతే తీసుకెళ్తాడు. ఇక శ్రీవల్లి ఏంటి బా అందరి ముందు ఇట్ట చెయ్యి పట్టుకుని పక్కకి తీసుకొచ్చావు అని అంటుంటే, చూడు శ్రీవల్లి, రేపటికల్లా ఆ వడ్డీ వ్యాపారికి ఇవ్వవలసిన డబ్బంతా ఇవ్వకపోతే అతను వెళ్ళి మా నాన్నగారికి నిజం చెప్పేస్తాను అంటున్నాడు. అంత డబ్బు నేను మేనేజ్ చేయలేను. అయినా నువ్వు ఫస్ట్ 10 రోజులన్నావు, ఆ 10 కాస్త మరొక 10 రోజులకి పెంచావు. మరి 20 రోజులైంది కదా, మీ వాళ్ళు ఇంకా డబ్బు ఇవ్వలేదేంటి? చూడు శ్రీవల్లి, ఈరోజు ఎలా అయినా సరే ఆ డబ్బు తీసుకుని మనం వెళ్ళాలి. లేకపోతే ఆ వడ్డీ వ్యాపారి నానా గొడవ చేస్తాడు. తరువాత ఈ నిజం అందరికీ తెలిసిపోతుంది అని చెప్పడంతో ఆ మాట విన్న శ్రీవల్లి, సరే బావా సరే, ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మా నాన్నగారితో చెప్పేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అక్కడి నుంచి పక్కకొచ్చి, ఇదేంటి ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు నిజంగానే నా కొంపలు అంటుకునేలా ఉన్నాయి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు డబ్బు ఇవ్వను అంటే ఇవ్వలేకపోతే తరువాత నా కాపురం పరిస్థితి ఏమవుతుందో అని చెప్పి శ్రీవల్లి భయపడుతూనే ఇంకా లోపలికి వస్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన భైరవి అయితే, అమ్ముడు ఏమైందే, అల్లుడు గారు పక్కకి తీసుకెళ్ళి ఏం చెప్పారు అని అడగడంతో, ఇంకేం చెప్తారు, నా కాపురం ఇక కొల్లేరని చెప్తున్నారు అని అంటుంటే, అమ్ముడు ఏంటా మాటలు, ఇప్పుడే కదే మెళ్ళో నల్లపూసలు మార్చింది అని అంటుంటే, అమ్మోయ్ పెళ్ళికి తీసుకున్న ఆ 10 లక్షలు ఇవ్వకపోతే ఆ వడ్డీ వ్యాపారి నిజాన్ని బయట పెట్టేస్తానని బాని బెదిరిస్తున్నాడంట. పైగా అతను మా మామయ్య గారి మిల్లుకు కూడా వెళ్ళొచ్చాడంట. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఉన్న పలంగా అంత డబ్బు మనం ఎక్కడి నుంచి తెస్తామే? రేపటికల్లా డబ్బు ఇవ్వకపోతే ఆయన ఊరుకోనంటున్నాడు. మీ అల్లుడు గారు కూడా డబ్బులు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళాలంటున్నారు అని చెప్పడంతో ఆ మాట విన్న భైరవి, ఇదెక్కడ ట్విస్టే, అయినా ఉన్న పలంగా 10 లక్షలు ఎక్కడి నుంచి తెత్తాము? అల్లుడు గారిని నువ్వెట్లా చెప్తే అట్లా మలుచుకోమని చెప్పాను, కానీ నువ్వు ఇలా ఇట్లా తయారయ్యావంటే అని చెప్పి ఇక భైరవి అయితే చంద్ శ్రీవల్లితో అంటుంటే, శ్రీవల్లి అమ్మోయ్ నేను చేయాల్సిందంతా చేశాను, ఇదంతా చూస్తుంటే నా కాపురం నాశనమయ్యేలా ఉంది, నాకెందుకో భయమేస్తుంది అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే భయపడుతూ ఉంటుంది. ఇంకా ఇదంతా ఇలా ఉండగా ఆ ఇంటిని రెంట్కిచ్చిన వాడు అక్కడికైతే వస్తాడు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన టైం అయిపోతుంది కాబట్టి ఇంకా వాళ్ళు ఖాళీ చేసి ఇంటిని ఇవ్వలేదని ఇక చాలా ఫాస్ట్గా లోపలికైతే వస్తాడు. ఇంతలో వాళ్ళ నాన్న శ్రీవల్లి తండ్రి అయితే అక్కడికి వచ్చి, ఏంటి ఏంటండి అప్పుడే లోపలికి వచ్చేస్తున్నారు అని అంటుంటే, ఏంటా మీరు ఎన్నింటికి ఖాళీ చేస్తా అన్నారు, ఇప్పుడు టైం ఎంత అయింది, పోనీలేని ఒక గంట సేపు వదిలేశాను, కానీ మీరు ఇంకా వెళ్ళట్లేదు, అసలు మీకు ఈసారి ఇల్లు రెంట్కి కూడా ఇవ్వను అని చెప్పి అతనైతే శ్రీవల్లి తండ్రితో గొడవ పడుతూ ఉంటాడు. ఇంతలో వేదవతి అక్కడికి వచ్చి ఏం జరుగుతుందా అన్నట్టుగా తొంగి చూస్తుంటే ఇంకా అతనైతే, ఇదిగోండి సారు, ఇంకాసేపట్లో ఖాళీ చేసి ఇచ్చేస్తాం, మా అమ్మడికి నల్లపూసలు చేసే కార్యక్రమం పూర్తయి ఉండాది, భోజనాలు చేస్తున్నారు, వాళ్ళు తినేసి వెళ్ళిపోగానే వెంటనే వెంటనే ఇల్లు శుభ్రం చేసి తాళాలు మీ చేతిలో పెడతాం అని చెప్పి అతనైతే ఇంకా ఆ ఇంటి ఓనర్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ ఓనర్ మాత్రం అస్సలు కుదరదు, ఇప్పటికే మీరు చెప్పిన దానికంటే ఎక్కువసేపే ఉన్నారు, పైగా నీ భార్య ఇస్తానన్న డబ్బు కూడా సక్రమంగా ఇవ్వదు, పోనీలే కూతురికి పెళ్లి చేశారు కదా అని చెప్పి ఇబ్బందిలో ఉన్నారని జాలిపడి ఇచ్చాను అని చెప్పి ఇంకా అతనైతే ఇంకా వాళ్ళ నాన్నతో గట్టి గట్టిగా అరుస్తుంటాడు. ఇంకా వాళ్ళ నాన్నైతే అతన్ని బ్రతిమలాడుతూ ఉండగా ఇంతలో వేదవతి అక్కడికి వస్తుంది. వేదవతి వాళ్ళ మాటలు విని షాక్ అయిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.